పంచగవ్యముల ఔషధ విశేషత Part-six. ఆవు వెన్న. ఆవు వెన్నలో చాలా తేలికగా జీర్ణమయ్యే క్రొవ్వు కలదు. ఈ క్రొవ్వు మన శరీరంలో మన క్రొవ్వుగా మారి సౌందర్యాన్ని కలగజేస్తుంది, పసిమి వన్నెను కలిగిస్తుంది, చర్మానికి రాసుకుంటే నిగనిగలాడేటట్టు చేస్తుంది. నెయ్యిని జీర్ణం చేసుకోలేని వారు వెన్నను సేవించడం మంచిది. వైద్య నిఘంటువుల్లో దీని గుణాలు ఇలా వర్ణించబడ్డాయి. నవనీతం హితం గవ్యం పృష్యం వర్ణబలాగ్నికృత్ సంగ్రాహి వాత పిత్తాశ్రు క్షయార్సోర్దిత కాసజిత్ తద్దితం బాలకే వృద్ధే విశేషాదమృతం శిశో. అనగా ఆవు వెన్న అందరకు హితమైనది. వీర్యపుష్టిని, బలాన్ని, శరీరానికి బలుపును, పుష్టిని, అగ్నిదీపనాన్ని కలిగిస్తుంది. వాతవ్యాధులు, పిత్తరోగములు, రక్త వికారములు, క్షయ, మూలవ్యాధులు, అర్దితములు, నాడీ వ్యాధులు, ఉబ్బసము, త్రిదీపజనితములకు వికారములు, నేత్రవ్యాధులు మొదలగునవి వాటిని శమింపజేస్తుంది. విశేషించి పిల్లలకు, ముసలివారికి, గర్భిణీ స్త్రీలకు, దుర్బలులకు అమృతం వంటిది. ఇంతేకాక ఇది మేహతాపములను, ఉష్ణ ఆధిక్యతచే కలుగు దగ్గులను పోగొడుతుంది. ఆవు వెన్నను వేడి నీళ్లతో మరిగించి సేవిస్తే ఆ లిక్విడ్ పారాఫిన్ వలె మలబద్ధకాన్ని పోగొడుతుంది. ఇక ఆవు నెయ్యి. ఆవు నేతికి సంస్కృత భాషలో ఆజ్యము, సర్పి అను రెండు పేర్లున్నాయి. ఆజ్యం అంటే ఆ సమంతాత్ జయంతి అసురాన్ అనేన దేని వలన వాతావరణంలోని ప్రాణులకు శత్రువులైన రోగక్రిములు నశింపబడతాయో అది ఆజ్యము అని నిరుక్త వచనము నిర్వచనం. సర్పి అను పదము సృగతవు అను ధాతువుచే తయారవుతుంది. సర్ప అను పదం కూడా ఇదే ఇదే ధాతువుతో తయారవుతుంది. పాములు గాలిలోని విషవాయువును స్వీకరించి విషముగా మార్చి తమ రక్షణార్థం కోరల్లో దా ధరించుకున్నట్లే సర్పి శరీరంలోని విషాన్ని, ఆ వాతావరణంలోని విషాల్ని హరించి వేస్తుంది. ఆవునేతిని గురించి వైద్య గ్రంథాల్లో ఈ విధంగా వర్ణించారు. ధీకాంతి స్మృతిదాయకం బలకరం మేధాప్రదం పుష్టిదం వాతశ్లేష్మహరం విపాకమధురం పిత్తాపహం వృద్ధితం వహ్నేర్వృద్ధికరం త్రయోపశమనం పురుష్యం వాపు స్థైర్యదం గవ్యం హవ్యతమం ఘృతం బహుగుణం భోగ్య భవేద్భాగ్యతః.
ఆవు నెయ్యి బుద్ధి బలాన్ని, కాంతి వృద్ధిని, జ్ఞాపక శక్తిని, బలాన్ని, మేధస్సును, బలుపును ఒసంగుతుంది. వాత శ్లేష్మ రోగముల రోగాలను కూడా ఉపశమింపజేస్తుంది. మరియు ఇయ్యది పాకమున మధురమైన మధురమైనదై ఉండును. పిత్తముల శాంతి నొందించి హృదయానికి హితకరమై జఠరాగ్నిని ఉద్దీపింపజేయును. శ్రమ ఆయాసములను పోగొట్టును. శుక్రవృద్ధి నొసంగును. శరీరానికి స్థిరత నొసంగును. హవ్యములుగా అగ్నిలో వేల్వబడు వస్తువుల్లో వాటిల్లోకెల్లా ఇయ్యది మిక్కిలి శ్రేష్టమైనదియు విస్తారమగు గుణములు కలదియు ఎంతటి అదృష్టవంతులకో గాని అనుభవించు భాగ్యము కలుగదని కలుగనిదినియు దీని తాత్పర్యం. సుశ్రుతాచార్యుడు కూడా ఇలాగే వర్ణించారు. విపాకే మధురం శీతం వాత పిత్త విషాపహం చక్షుషర్పిమగ్ర్యం బల్యం చ గవ్యం సర్పిర్గుణోత్తరం. ఆవు నెయ్యి మధుర విపాకము, శీతవీర్యము కలది. వాత పిత్తములను శరీరంలోని విషాల్ని పోగొడుతుంది. కంటికి చాలా మేలు చేస్తుంది, బలాన్ని ఇస్తుంది. అన్ని నేతుల కంటేను ఆవు నెయ్యి శ్రేష్టతమై ఉన్నది. అనేక అనేక ఆయుర్వేద వై యోగాల్లో ఆ వైద్యాల్లో ముందు ఆ మందుల్లో ఆవు నేతిని ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో పాము కరిచిన వారిని వారి చేత కూడా ఆవు నేతిని తాగిస్తారు. అయితే దానివల్ల విషహరణము జరుగుతుందని చెప్తుంటారు. ఇది మెదడుపై నుండి గ్రేమేటర్ను వృద్ధి చేసి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. విశేషించి ఆవు నేతితో విధిపూర్వకంగా హోమం చేస్తే వాతావరణ కాలుష్యాన్ని దూరం చేస్తుంది. పుత్రకామేష్టి, వర్పేష్టి మొదలగు యజ్ఞాలలో ఆవునేతినే వాడతారు. ఈ విషయాల్ని వివరంగా తెలుసుకొనగోరువారు అగ్నిహోత్రము వైజ్ఞానిక స్వరూపము అనే పుస్తకాన్ని చదివి తెలుసుకోవాలని కోరుతున్నాం.